రెండోది ఏంటంటే సిమ్టమ్స్ ఏముంటాయి అంటే ఏం ప్రాబ్లం ఇది కో- అంటే ఇది ఏమన్నా కొత్త వైరస్ అంటే చెప్పినట్టు రెస్పిరేటరీ వైరసెస్ అన్నిటికీ సిమ్టమ్స్ ఒకేలాగా ఉంటాయి, దాని వే ఆఫ్ స్ప్రెడ్ కూడా ఒకేలాగా ఉంటుంది.
ఇది గుర్తించే ముందస్తు జాగ్రత్తగా మనకు మొన్న తెలంగాణ ఆరోగ్య శాఖ కూడా ఆ, మనకు ఒకటి ఆ, మార్ కొన్ని మార్గదర్శకాలను చూపిస్తూ కూడా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం జరిగింది. మీరు చూసే ఉంటారు.
రిలీజ్ చేయడం జరిగింది.
మీరు చెప్పినవే ఆ, ఏవైతే-
సేమ్ ఇవే కదా. సో అదే చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే it's not only the responsibility of the government or the duty of doctors, it is the responsibility of even the every citizen.
um,
ప్రతి నాగరికుడికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఈ చైన్ని బ్రేక్ చేయడం అనేది. అది ఏ రకంగా బ్రేక్ చేస్తారు అంటే సేమ్ ఇవన్నీ పాటించాలి. మాస్క్ ధరించడం, చేతులు కడుక్కోవడము, సోషల్ డిస్టెన్సింగ్ మెయింటైన్ చేయడము, గ్యాదరింగ్స్కి వెళ్ళకపోవడము, అండ్ మీకు సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయంటే ఇంట్లోనే ఉండడము, అర్లీగా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం. మళ్ళీ ఇంట్లో కూర్చొని డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా ఉండడం కాదు, అర్లీగా డాక్టర్ విజిట్, హైడ్రేట్ చేసుకుంటూ ఉండడము, ఇవన్నీ తీసుకున్నామంటే మనకి అంత పెద్ద ఇష్యూ ఉండకపోవచ్చు.
ఉమ్. ఎప్పటికప్పుడు హైడ్రేట్
అండ్ ఈ వైరస్ వల్ల ఇప్పటికైతే ఏఆర్ సి ఎనీ వైరల్ ఇన్ఫెక్షన్లో ఏఆర్డిఎస్కి వెళ్ళారు, ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతున్నాయి అంటే అప్పుడు అది సివియర్ అయిపోతుంది, అప్పుడు ఆ, ప్రాణం మీదకి వచ్చే అవకాశం ఉంటుంది.
ఉమ్,
బట్ అట్లాంటిది ఈ వైరస్లో ఎన్ని జరిగాయి అంటే నా ఎక్స్పీరియన్స్లో అయితే నేను చూడలేదు, ఇప్పటిదాకా ఒక్క కేసు కూడా చూడలేదు.
ఉమ్,
హ్యూమన్ మెటాన్యూమో వైరస్ వల్ల ఏఆర్డిఎస్ వచ్చి చనిపోయే పరిస్థితి వచ్చింది అయితే, కానీ ఆ ఇన్ఫెక్షన్స్ అయితే చూశాను.
ఉమ్,
ఆ ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు కాదు, three months back, six months back, one year back మధ్య మధ్యలో ఒకటి అరా ఒకటి అరా కేసులు కనపడ్డాయి మనకి.
ఉమ్,
కానీ ఎవరు బ్యాడ్ అవ్వలేదు, ఎవరు డెత్స్ అయితే అవ్వలేదు.
ఉమ్.
సో అంత మీరు ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ వైరస్
అంటే ఇప్పుడు ఈ వైరస్ ఏదైతే మెటాన్యూమో వైరస్ ఉందో ఇది కరోనా అంత డేంజర్ అయితే కాదు కదా?
అది see, ఆ, కరోనా అంత డేంజర్ అయితే అవ్వదు కదా అంటే సి కరోనా
మీరు చెప్తుంది అర్థమవుతోంది. ఎందుకంటే కరోనాలో చూసాం చాలా మంది చనిపోయారు, ఎంత దారుణమైన స్థితిలో చనిపోయారు కూడా మనం చూసాము. ఆ,
ఇప్పుడు ఇదే ప్రశ్న మీరు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో అడుగుంటే నేను ఏం ఆన్సర్ చెప్పేవాడిని? కరోనా అంత అంటే కరోనా గురించి మనకు అప్పటికి తెలియదు.
ఉమ్,
కరోనా వైరస్ ఉందని తెలుసు, దానివల్ల ఈ చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయని తెలుసు, కానీ ఆ మోతాదులో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, అంత సివియర్గా అవుతుంది అన్నది మనం కూడా అప్పుడు గ్రహించలేదు.
ఉమ్, ఉమ్,
కానీ ఆ రకంగా వచ్చింది. అది పాండమిక్ అయ్యి అంతమందిని బలి తీసుకుంది.
ఉమ్,
మనం హిస్టరీని తిరిగేసి చూస్తే ప్రతి సెంచరీలో ఒక పాండమిక్ వచ్చింది. ఈ సెంచరీకి ఆల్రెడీ ఒక పాండమిక్ వచ్చేసింది, వెళ్ళిపోయింది. So I don't foresee another infection.
ఉమ్,
ప్రస్తుతానికైతే మనకున్న నాలెడ్జ్ ప్రకారంగా, మనకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారంగా చెప్తే ది ఇది ఏం అంత భయంకరమైన వైరస్ అయితే ఏమీ కాదు.
ఉమ్.
అండ్ కరోనా వైరస్ అంత ఇన్ఫెక్టివ్ కూడా ఇది అనిపించట్లేదు.
హ్మ్.
ఓకే, కరోనా వైరస్ చాలా ఇన్ఫెక్టివ్ దీంతో కంపేర్ చేస్తే, అంత ఇన్ఫెక్టివ్ కూడా అనిపించట్లేదు.
హ్మ్.
సో అంత రేంజ్లో మనకి మళ్ళీ దానివల్ల ప్రాబ్లం అవుతుంది అని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు యాజ్ ఆఫ్ now.
Okay.
ఇప్పుడున్న నాలెడ్జ్ ప్రకారంగా, ఇప్పుడున్న వా వాస్తవిక ఇది స్థితులు చూడడం వల్ల నేను చెప్పేది ఏంటంటే అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు అక్కడ చిన్న పాపకి ఆహ్, రావడం అయితే జరిగింది. పరిస్థితి ఏంటంటారు? అంటే భయాలేం అవసరం లేదు కదా!
ఏముండదమ్మా, నేను నేను అదే చెప్పాను కదా, చిన్న పిల్లలు, అవును, చిన్న పిల్లల్లో జలుబు దగ్గు అనేది ఎంతమందిలో వస్తుంటుంది?
ఎనిమిది నెలల పాప కదా! హ్మ్.
Very common.
హ్మ్.
చంటి పిల్లల్లో వాళ్ళకి ప్రతి సీజన్లో జలుబు దగ్గు జ్వరాలు వస్తూనే ఉంటాయి.
హ్మ్.
కామన్ కాజ్ చేసే ఆర్గానిజం ఏమని చెప్పాను? Respiratory syncytial virus.
హ్మ్.
ఓకే, ఇది హ్యూమన్ మెటాన్యూమో వైరస్ అనేది కూడా దాని సిస్టర్ వైరస్ అంతే.
హ్మ్. ఓకే.
సో మనం కామన్గా పిల్లల్లో జలుబు దగ్గులు చూస్తున్నాము, జలుబు జ్వరం వెళ్ళిపోతుంది అదే.
సో, ఎలా వచ్చిందో అలా వెళ్ళిపోతుందంటారు.
ఇది కూడా అదే రకంగా వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో, చిన్న పిల్లల్లో కావచ్చు, పెద్దవాళ్ళలో కావచ్చు.
ఇది కామన్గా ఎవరికి వస్తుంది అంటే చిన్న పిల్లల్లో వస్తుంది.
హ్మ్.
Elderly people more than sixty five years, అరవై ఐదేళ్ళు దాటిన పెద్దవాళ్ళలో వస్తుంది.
హ్మ్.
ఇమ్యూనో కాంప్రమైజ్డ్, ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే ఇమ్యూనిటీ లెవెల్స్ తక్కువ ఉన్న వాళ్ళు, అంటే షుగర్ ఉన్న వాళ్ళు కానీ, కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే స్టెరాయిడ్స్ తీసుకుంటూ ఉంటారు కొన్ని జబ్బులకి, లైక్ రుమటాయిడ్ ఆర్థరైటిస్, లేకపోతే వా సిస్టమిక్ ఎరిథమెట్, అంటే కొన్ని ఆటో ఇమ్యూన్ డిజీజెస్కి స్టెరాయిడ్స్ తీసుకునే పేషెంట్స్ కానీ, క్యాన్సర్ పేషెంట్లు కానీ, ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉంటుందో వాళ్ళకి కానీ, next long term respiratory problems ఉన్న వాళ్ళు, అంటే ఆస్తమా ఉన్నవాళ్ళు కానీ, సిఓపిడి ఉన్నవాళ్ళు, ఐఎల్డి, ఇట్లాంటి గ్రూప్ ఆఫ్ పేషెంట్స్ కొంచెం హై రిస్క్ గ్రూప్ అనమాట.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
అంటే వాళ్ళలో ఇన్ఫెక్షన్స్ వస్తే కొంచెము అది కాంప్లికేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇట్లాంటి పేషెంట్స్లో కొంచెం మనము జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
అంటే మిగతా పేషెంట్స్ జాగ్రత్తగా ఉండొద్దని కాదు, కానీ వాళ్ళు రెస్ట్ తీసుకొని సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ తీసుకుంటే నార్మల్ అయ్యే అవకాశాలు ఎక్కువ.
హ్మ్.
ఈ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లో కాంప్లికేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అండ్ ఈ గ్రూప్ ఆఫ్ పేషెంట్స్లోనే ఆ ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా కనబడుతుంది.
హ్మ్.
సో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట.
ఆహ్, సో, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి? సెల్ఫ్‌గా మనం ఎలా మనల్ని మనం ఇంప్రూవ్ చేసి చెప్పారు.
చెప్పాను కదా, ఇప్పుడు నేను చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కోవిడ్లో మనకి ఏమైతే జాగ్రత్తలు చెప్పారో ఆ జాగ్రత్తలు సేమ్ పాటించండి, అంతే.
సేమ్. సేమ్ రిపీట్ చేస్తే సరిపోతుంది. ఫుడ్ ఫుడ్‌కి సంబంధించి ఎలాంటి ఆహారం తీసుకుంటే
ఫుడ్ లేదా ఫుడ్ అంటే హెల్తీ డైట్ తీసుకోవాలి, దానికి ప్రత్యేకమైన ఫుడ్ ఇదేమీ లేదు.
అంతే అంటారు. ఆ!
కొన్ని ఈ ఈ టైంలో, ఎందుకంటే ఇవి చూసినా కానీ ఈ టైంలో ఇవి తినకుండా ఉంటే మంచిది, ఇవి అన్నట్టు ఏమైనా చెప్తారా?
సో అంటే ఎప్పుడు కూడా యా ఇట్లాంటి ఇప్పుడు చలికాలం కాబట్టి చల్లటి వస్తువులు, ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ అట్లాంటివి అవాయిడ్ చేస్తేనే దానివల్ల ఏంటంటే జలుబు, దగ్గు, జ్వరాలు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట.
హ్మ్. వీటి వల్ల కూడా ఛాన్సెస్ ఉంటాయి ఎక్కువ. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటివి జలి అండ్ ఇంకా ఈ ఈ హ్యూమన్ మెటాన్యూమో వైరస్కి ఒక పెక్యులర్ థింగ్ చెప్పింది ఏంటంటే మెడికల్గా ఈ పేషెంట్స్లో ఎక్కువగా వీజింగ్ వస్తుంది, పిల్లి కూతలు. అంటే ఆ ఇన్ఫెక్షన్ వచ్చి దగ్గు, జలుబు, జ్వరం ఎలాగో వస్తుంది, but out of proportion wheezing.
హ్మ్. హ్మ్.
అంటే ఆస్తమా పేషెంట్స్లో ఎట్లయితే పిల్లి కూతలు వస్తాయో ఆ రకంగా ఆస్తమా లేక లేని వాళ్ళకు కూడా ఈ ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఆ వీజింగ్ అనేది ఎక్కువగా చూస్తున్నాం అనమాట.
హ్మ్.
సో this is literature ప్రకారంగా.
హ్మ్.
ఓకే, మనకు అంత హై నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంతవరకు మనకు రాలేదు, అన్ని నెంబర్ ఆఫ్ కేసెస్ ఇంకా మేము చూడలేదు.
హ్మ్.
బట్ లిటరేచర్ ప్రకారంగా చెప్తుంది ఏంటంటే ఈ వీజింగ్ అన్నది కొంచెం ఎక్కువ సిమ్టమ్ ఉంటుంది. దగ్గు, జ్వరం, జలుబు ఇవన్నీ అయితే ఎలాగో ఉంటాయి అన్నమాట.
హ్మ్.
సో అదొకటి. అండ్ ప్యానిక్ అవ్వాల్సిన అవసరం అస్సలు లేదు, ఎందుకంటే ఇప్పటిదాకా ఈ వైరస్తోని చనిపోయిన దాఖలాలైతే లేవు
హ్మ్. హ్మ్.
మన ఇండియాలో. ప్రస్తుతానికి ఈ వైరస్ వల్ల చనిపోయారు, ఈ వైరస్ వల్ల సీరియస్ అయ్యారు అన్న దాఖలాలు అయితే ప్రస్తుతానికి లేదు.
హ్మ్.
It is like any other viral infection. యూజువల్గా చలికాలంలో, వర్షాకాలంలో మనకి వైరల్ ఇన్ఫెక్షన్స్ సడన్గా స్పైక్ అవుతాయి, అట్లానే ఇది కూడా అంతే.
అవును. సో ఎక్కువ టెన్షన్.
అంతకు మించి దీనికి అంత ఇంపార్టెన్స్ లేదు, అంత ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కాకపోతే ప్యానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ మన జాగ్రత్తలు మనం ఉండాలి.
ఇక్కడ కూడా ఏమైనా టెస్ట్లు చేసేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారా?
చెప్పాను కదా, ఇది కూడా సేమ్ కోవిడ్ టెస్ట్ ఎట్లా చేసామో ఆ అది గవర్నమెంట్ డిసైడ్ చేయాలి.
అంటే స్టార్ట్ చేస్తారా? అంటే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయంటారు?
అంటే అదే సి గవర్నమెంట్ అనేది నిరంతరంగా చూస్తూ ఉంటుంది, నంబర్ ఆఫ్ కేసెస్ ఎన్ని వస్తున్నాయి, దానివల్ల కాంప్లికేట్ అవుతున్నాయా లేదా, కేసెస్ పెరుగుతున్నాయా, అడ్మిషన్ రేట్ ఏమైనా పెరుగుతుందా అక్యూట్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్తో, ఇవన్నీ చూసి మనకి అంత లెవెల్లో ఉంది, నిజంగానే సిగ్నిఫికెంట్గా పబ్లిక్ హెల్త్ లెవెల్లోకి వస్తుంది అన్నప్పుడు ఆటోమేటిక్గా గవర్నమెంట్ ఆ టెస్టులు చేసేవన్నది పెంచుతుంది మనకి.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికైతే అంత టెస్టులు చేసే ఇది లేదు, అన్ని కిట్స్ కూడా లేవు ఇప్పుడిప్పుడే కాబట్టి.
ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు. హ్మ్. అవును.
అండ్ అది సేమ్ కోవిడ్లో ఎట్లా టెస్ట్ చేసామో ఆర్టీపీసీఆర్, అట్లాంటి ఆర్టీపీసీఆర్ విధానంలోనే దీన్ని కూడా మనము నిర్ధారించే అది government will take a call depending on the number of cases and spike in the number of cases బట్టి ఆ టెస్ట్లు పెంచాలా లేదా, లేకపోతే అండ్ సి పే అస్సలు పేషెంట్స్ ఎవ్వరు ఏమీ కాంప్లికేట్ అవ్వట్లేదు అంటే టెస్ట్ చేసి కూడా ఉపయోగం ఏముంది?
<coughs> హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ థింగ్ టెస్ట్ చేస్తే స్పెసిఫిక్ ట్రీట్మెంట్ ఉంటే టెస్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉంది.
ఓకే.
ఆ, రెండోది సివియారిటీ బాగా ఎక్కువ ఉందంటే సరే ఆ వైరస్ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళని కొంచెం ఇంకా ఎక్కువ శ్రద్ధగా చూసుకోవాలి, ఐసోలేట్ చేసి చూసుకోవాలి అన్నప్పుడన్నా మనకు టెస్ట్ చేయడం వల్ల ఉపయోగం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి అంత సీరియస్నెస్ లేని లేనట్టుగానే అనిపిస్తుంది. రెండోది స్పెసిఫిక్ ఇది ఈ- ఈ యాంటీవైరల్ డ్రగ్ ఇస్తే అది తగ్గుతుంది అన్నట్టు లేదు.
హ్మ్.
అట్లాంటప్పుడు టెస్ట్లు చేసి పెద్దగా సాధించేది ఏమన్నా ఉందా? టెక్నికల్గా ఆలోచిస్తే ఓన్లీ ఓకే ఇది ఇన్ఫెక్షన్ దీనివల్ల వచ్చిందని నిర్ధారణ అవుతుంది, కానీ దానివల్ల ఉపయోగం ఏముంది?
హ్మ్. హ్మ్.
ట్రీట్మెంట్లో ఉపయోగం లేదు. అదే రకంగా ఐసోలేట్ చేసి వాళ్ళని శ్రద్ధగా వాళ్ళని ఇంతకుముందు కోవిడ్లో చూసాను చూడండి, శ్రద్ధగా వాళ్ళని ఐసోలేట్ చేసేసి ట్రీట్మెంట్ ఇవ్వాల్సిన అట్లాంటి అవసరము లేదు.
హ్మ్.
అట్లాంటప్పుడు టెస్టులు చేసి కూడా పెద్ద ఉపయోగం ఏముంది? ఖర్చు తప్ప దానివల్ల ఉపయోగం లేదు, అంటే లాజికల్గా ఆలోచిస్తే.
హ్మ్.
అందుకనే గవర్నమెంట్ కూడా అనవసరంగా డ- డబ్బులు ఖర్చు చేసి ఎందుకు చేస్తుంది ఆ టెస్టులు? అవసరం ఉన్నప్పుడే మనం ఆ టెస్ట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు దీనివల్ల పెద్దగా మనకు మార్టాలిటీ లేదు అంటే ఫోకస్ అంతా దేని మీద ఉంటుందంటే ఈ ఇన్ఫెక్షన్ని స్ప్రెడ్ చేసే చైన్ని కట్ చేయడం మీదనే ఫోకస్ పెట్టాలి మెయిన్గా.
హ్మ్.